మూడుముళ్ల బంధం episode 340. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసుధార చేతికి మెహందీ పెట్టడం కంప్లీట్ చేస్తాడు. కంప్లీటెడ్ అని విరాజ్ అనగానే వసుధార అప్పటికి కూడా విరాజ్ వైపు చూస్తూ ఉండడం వలన విరాజ్ మాటలు తనకి వినిపించవు. వసుధార నుండి ఎటువంటి రెస్పాన్స్ రాకపోయేసరికి విరాజ్ తల పైకెత్తి వసుధార వైపు చూస్తాడు. వసుధార మాత్రం రెప్ప వేయకుండా తనని చూస్తూ ఉండడం చూసి ఒక క్షణం విరాజ్ తడబడి మళ్ళీ తేరుకుని, హలో మేడం, మెహందీ పెట్టడం కంప్లీట్ అయ్యింది అని చెప్పగానే వసుధార నార్మల్ అయ్యి తన చేతులని చూసుకుంటూ, వావ్ విరాజ్ సార్, చాలా బాగా పెట్టారు, డిజైన్ కూడా చాలా బాగుంది అని అనగానే, సరే ఇప్పుడైనా నీ అలక తీరిందా అని అడుగుతాడు విరాజ్. అంటే నేను అలిగినందుకే పెట్టారా మెహందీ అని అర్థం కాక అడుగుతుంది వసుధార. మరి ఇంకెందుకు పెట్టాను, తమరు అలకపాన్పు ఎక్కారు కదా, ఎలాగో తమరికి పెళ్లి కాలేదు, మీ హస్బెండ్ వచ్చి పెట్టాలంటే ఇప్పుడప్పుడే అయ్యే పని కాదు, అందువలనే నేనే పెట్టాను అని అనగానే వసుధారకి వెంటనే కోపం వస్తుంది. విరాజ్ పక్క నుండి లేచి 2 అడుగులు ముందుకు వేసి వెనక్కి తిరిగి, వైష్ణవి అక్క అడిగితే తన చేతులకి మెహందీ పెట్టిన మీరు నేను అడగకుండానే నా చేతులకి మెహందీ పెట్టడం వెనుక రీజన్ ఏంటి విరాజ్ సార్? ఒకసారి మీ మనసుని మీరే ప్రశ్నించుకోండి, అప్పుడు మీకే అర్థమవుతుంది అని చెప్పి అక్కడి నుండి బాల్కనీలోకి వెళ్ళిపోతుంది. వసుధార అడిగిన ప్రశ్నకి విరాజ్ ఒక్కసారిగా తన చేతిలో ఉన్న కోన్ని కిందికి వదిలేస్తాడు. తన మైండ్ అంతా చాలా చిరాకుగా అనిపిస్తుంది. నిజమే కదా, వైష్ణవి నన్ను తన చేతికి మెహందీ పెట్టమని అడిగింది. ముందు కాదని అన్నాను, తర్వాత తను బాధపడుతుంది అని పెట్టాను. మరి వస్తారా అసలు నన్ను మెహందీ పెట్టమని అడగలేదు, నేనెందుకు తన చేతులకి మెహందీ పెట్టాను అని ఆలోచనలో పడిపోతాడు విరాజ్. అలాగే సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉంటాడు. తన కళ్ళ మాటున ఎప్పుడూ కూడా వైష్ణవి రూపం కనిపించేది. అలాంటిది ఇప్పుడు తన కళ్ళు మూసుకున్న ప్రతిసారి వసుధార రూపం కనిపిస్తుంటే టక్కున కళ్ళు తెరిచి అసలు ఏం జరుగుతుంది నా మనసులో, నేను వసుధారని ప్రేమిస్తున్నానా అని అన్నప్పుడు తన గొంతు చిన్నగా వణకడం తను గమనిస్తాడు. లేదు, ఇదెలా సాధ్యం, నేను నా లైఫ్లో వైష్ణవిని మాత్రమే ప్రేమించగలను, ఇప్పటికి కూడా తను నా మనసులోనే ఉంది, అలాంటప్పుడు ఇంకొకరు నా మనసులోకి ఎలా రాగలరు అని విరాజ్ మైండ్ అడుగుతుంటే, మరి ఎందుకు తను కనిపించకపోతే అంత ఆరాటపడ్డావు, తనని సిద్ధార్థ్ ఏమన్నా చేశాడేమోనని ఎందుకు భయపడ్డావు, తను కనిపించిన క్షణం ఈ ప్రపంచాన్ని జయించినంతగా ఎందుకు ఫీల్ అయ్యావు అని మనసు అడుగుతుంటే తన దగ్గర సమాధానం ఉండదు. అలా ఏమీ లేదు, తను నా మరదలు అని తన మైండ్ సమాధానం చెప్తుంటే, అవునా, మరొకప్పుడు వసుధార నువ్వు తన లవ్ని రిజెక్ట్ చేశావని కనిపించకుండా బీచ్కి వెళ్ళినప్పుడు తనని చూసి కోపంగా తనని కొట్టావు. మరి మొన్న తను కనిపించిన వెంటనే ఎంతో ప్రేమతో హగ్ చేసుకున్నావు, దీన్నేమంటారు? అప్పుడు మరదలే కదా, ఇప్పుడు మరదలే కదా, మరి దీని దగ్గర నీ సమాధానం ఏంటి అని తన మనసు అడుగుతుంటే విరాజ్ ఎటూ తేల్చుకోలేకపోతాడు. లేదు, నా మనసులో వైష్ణవి ఉండగా వసు వచ్చే ఛాన్స్ అస్సలు లేదు. ఎందుకు నేను తనపై ఇంత ప్రేమ చూపిస్తున్నాను? తను కనిపించకపోతే ఎందుకు నాకు నరకంగా అనిపిస్తుంది? తను బాధపడుతుంటే, తన కళ్ళల్లో కన్నీళ్లు చూస్తుంటే ఎందుకు నా మనసు మెలితిప్పినట్టు అనిపిస్తుంది? ఎందుకు ఒకప్పటిలాగా తను నన్ను హగ్ చేసుకున్నా నేను ఏమీ మాట్లాడలేకపోతున్నాను? తనని దూరం జరపలేకపోతున్నాను. తను నా దగ్గరికి వచ్చి ఉన్నా కూడా నేను ఎందుకు తనపై సీరియస్ అవ్వలేకపోతున్నాను? ఏంటిదంతా? నిజంగా ఈ అమ్మాయి నాకు మెంటలెక్కిస్తుంది. ఈ ప్రశ్నలకి నీకు ఎవరి సమాధానం చెప్తారు అని తన మైండ్ అడిగినట్టు అనిపిస్తుంటే, ఈ ప్రశ్నలన్నిటికీ నీకు కాలమే సమాధానం చెప్తుంది. అప్పుడు నువ్వే చెప్తావు వసుధారని నువ్వు ప్రేమిస్తున్నట్టు అని మనసు అంటుంటే, నో, నా మనసులో వసుధార లేదు, వైష్ణవి మాత్రమే ఉంది అని వెంటనే నిజంగా నాకిప్పుడు పిచ్చెక్కుతుంది. అసలు నేనెప్పుడు ఇంత కన్ఫ్యూజన్లో లేను. నాకు వైష్ణవి హ్యాపీగా ఉండడం కావాలి, అలాగే వసుధార దూరంగా ఉంటే నేను భరించలేను అని తన మనసుకి అనిపిస్తుంటే విరాజ్ ఎటూ తేల్చుకోలేక చిరాకుగా అక్కడి నుండి బయటకు వెళ్తున్నవాడు కింద హాల్లో జరుగుతుంది చూసి అక్కడే ఆగిపోతాడు. వైష్ణవి కిందకి వెళ్ళిన తర్వాత అక్కడున్న వాళ్ళందరితో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. తనని చూడగానే విరాజ్ అడుగు అక్కడే ఆగిపోతుంది. నీ మనసులో ఇప్పుడు వైష్ణవి లేదు, వసుధార మాత్రమే ఉంది అని తన మనసు చెప్తుంటే, కాదు, నీ మనసులో వైష్ణవి మాత్రమే ఉంది, వసుధార నీ మరదలు అని తన మెదడు చెప్తుంటే ఎటూ తేల్చుకోలేక మనసుకి మెదడుకి మధ్య జరిగే సంఘర్షణ అర్థం కాక అలాగే కింద ఉన్న వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు విరాజ్. విక్రమ్కి ఆర్యన్ ఫోన్ చేస్తాడు. తను ఫామ్ హౌస్ బయట ఉన్నానని కాల్ చేయగానే విక్రమ్ వెళ్ళి ఆర్యన్ని లోపలికి తీసుకొస్తాడు. వైష్ణవి వెళ్ళేసరికి మెహందీ ఫంక్షన్ కంప్లీట్ అవుతుంది.
అందరూ రెండు చేతులకు ఎంతో అందంగా మెహందీని పెట్టించుకుని ఉంటారు. వైష్ణవి వాళ్ళందరి వైపు చూస్తూ, ఈరోజు మెహందీ ఫంక్షన్కి వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. And రేపు ఈవినింగ్ ఇక్కడే సంగీత్ కూడా మొదలవుతుంది. సో రేపు మార్నింగ్ అందరూ 8 o'clockలోగా ఇక్కడుంటే డాన్స్ ప్రాక్టీస్ చేయొచ్చు అని చెప్పగానే అందరూ వైష్ణవికి ఓకే అని చెప్పి అక్కడి నుండి తమ సూట్ రూమ్స్కి వైపుకి వెళ్ళిపోతారు. ఇంకా విక్రమ్ రిలేటివ్స్ అలాగే రిత్విక్ రిలేటివ్స్ బయట హోటల్ రూమ్స్లో ఉండేవాళ్ళు విక్రమ్ వాళ్ళకి బాయ్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. విక్రమ్ ఫ్యామిలీ మెంబర్స్ మరియు రిత్విక్ ఫ్యామిలీ మెంబర్స్ అలాగే వాళ్ళ దగ్గర బంధువులు మాత్రమే ఉంటారు. హాల్లో అందరూ లేడీస్ ఉండడం చూసి వైష్ణవి అక్కడున్న ఇద్దరు సెక్యూరిటీని పిలవగానే వాళ్ళు వైష్ణవి చెప్పినట్టు చేస్తూ ఉంటారు. విక్రమ్ ఆర్యన్తో మాట్లాడుతూ వైష్ణవి ఏం చేస్తుందో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. విరాజ్ కూడా పైనుండి వైష్ణవి ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటాడు. ప్రియా వైష్ణవి దగ్గరికి వచ్చి, వదిన ఇప్పుడు ఫుడ్ ఎలా తినాలి, టైం చూడు 10 అయ్యింది అని అంటుంటే వైష్ణవి చిన్నగా నవ్వి, నా ప్రిపరేషన్లో నేను ఉన్నాను ప్రియా, కొంచెం సేపు వెయిట్ చెయ్యి అని అనగానే ప్రియా సైలెంట్గా పక్కన నుంచుంటుంది. వాళ్ళిద్దరూ బాడీగార్డ్స్ కూడా కొన్ని చైర్స్ తీసుకుని వచ్చి హాల్లో వరుసగా వేస్తూ ఆ చైర్స్కి ఎదురుగా మరొక చైర్స్ని వేస్తూ ఉంటారు. వాళ్ళు ఎందుకలా చేస్తున్నారో అక్కడున్న లేడీస్కి ఎవరికీ అర్థం కాదు. ఇంతలో వైష్ణవి తరుణ్ణి పిలిచి, అన్నయ్య లోపలున్న జెంట్స్ అందరినీ బయటకు తీసుకునిరా అని చెప్పగానే ఎందుకు సిస్టర్ అని అడుగుతాడు తరుణ్ అర్థం కాక. చెప్తా అన్నయ్య, మెహందీ ఫంక్షన్ అయిపోయిందని చెప్పి అందరినీ బయటకు తీసుకునిరా అని అనగానే సరే అని తరుణ్ మిగిలిన జెంట్స్ని తీసుకురావడానికి లోపలికి వెళ్తాడు. వైష్ణవి అక్కడున్న లేడీస్ అందరి వైపు చూసి, ఇప్పుడు మీరందరూ వచ్చి ఒక్కొక్కరు చైర్స్లో కూర్చోండి అని చెప్తుంటే అనూష వైష్ణవి వైపు చూసి, వైషు ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. చెప్తాను వదిన, ముందు మీరు చైర్లో కూర్చోండి అని రాజేశ్వరి వైపు చూసి, అత్తయ్య మీరు ఫస్ట్ కూర్చోండి అని రాజేశ్వరి చేతిని మరొక చేతితో సావిత్రి గారి చేతిని పట్టుకుని చైర్లో కూర్చోబెట్టి, ఇక్కడే కూర్చోండి చిన్నమ్మ అని సావిత్రి గారితో అంటుంది. తర్వాత అనూషాని, ప్రీతిని, రిత్విక్ మదర్ అయిన విమలా గారిని, ఇంకొంతమంది మ్యారేజ్ అయిన లేడీస్ని కూడా చైర్స్లో వరుసగా కూర్చోబెడుతుంది వైష్ణవి. ఇంతలో అక్కడికి తరుణ్ జెంట్స్ని తీసుకుని వస్తాడు. రిత్విక్ దూరంగా ఉన్న అమృత వైపు చూసి చిన్నగా నవ్వుతాడు. అమృత కూడా రిత్విక్ నవ్వుకి బదులుగా చిన్నగా స్మైల్ ఇస్తుంది. చంద్రమోహన్ గారు అక్కడ జరిగేది ఏదీ అర్థం కాక వైష్ణవి వైపు చూసి, ఏంటమ్మా వైషు ఏం చేస్తున్నావు, ఇక్కడ ఏం జరుగుతుంది అని అర్థం కాక అడుగుతారు. మావయ్య మీరు కూడా రండి, ఇలా వచ్చి అత్తయ్య ఎదురుగా కూర్చోండి అని చెప్పి చంద్రమోహన్ గారిని రాజేశ్వరికి ఎదురుగా కూర్చోబెడుతుంది. తర్వాత బాబాయ్ మీరు కూడా రండి అని రామ్మూర్తిని సావిత్రికి ఎదురుగా కూర్చోమని చెప్తుంది. అప్పటికే విరాజ్ చేతిలో కోటింగ్ గట్టిగా తగలడం వలన రామ్మూర్తి ఏమీ మాట్లాడకుండా వైష్ణవి చెప్పింది చేస్తూ ఉంటాడు. తర్వాత సంజయ్ని, ఆర్యని, అరుణ్ గుప్తాని, ప్రియా వాళ్ళ మదర్ని, ఇంకా మిగిలిన లేడీస్ వాళ్ళ యొక్క హస్బెండ్ అందరినీ వాళ్ళ వాళ్ళ భార్య ఎదురుగా కూర్చోబెట్టగానే అందరూ ఏమీ అర్థం కాక వైష్ణవి వైపు చూస్తూ ఉంటారు. మరి వైష్ణవి ఏం చేస్తుందో ఎవరైనా గెస్ చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఆల్రెడీ క్లూ కూడా ఇచ్చాను. రిత్విక్ అమృత వాళ్ళ మ్యారేజ్ని మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.